నేను గార్డెను మారుద్దామనేసి కుండీలు కొనడానికి వచ్చానండి. కుండీలు చాలా రేట్లు చెప్తున్నారు, కానీ అవి చాలా బాగాలేదు. అందుకనేసి నేను ఇంక ఇవి బ్లాక్ టాప్స్ తీసుకున్నాను. అండ్ ఐదు టబ్బులు తీసుకున్నాను. దాంతోపాటు ఒక స్వీట్ లెమన్ నా దగ్గర ఉంది, కానీ చిన్నగా ఉందనేసి మళ్ళీ ఇంకోటి కొన్నాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత గార్డెన్ కుండీలన్నీ ఎక్స్చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. రీపాటింగ్ చేసి మీకు చూపిస్తాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కన్నమే పెడుతున్నానండి, ఎందుకంటే పెద్దగా పెడుతున్నాను కన్నాన్ని, అందుకనేసి ఒకటే పెడుతున్నాను. అన్ని దిక్కుల కన్నాలు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తే అంటే ఎటు అటు అటు నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, ఖర్చు అంతా పాడైపోతుంది అనేసి ఇంకా ఒకటే కన్నం పెట్టుకున్నాను. మనం దీని కింద ఏదైనా చిన్న కుండీ పెట్టుకున్నా కూడా ఆ కన్నంలోంచి వచ్చిన నీళ్ళు చక్కగా మనకి బయటకు పోకుండా ఉంటాయి. అందుకే పెద్ద కన్ను ఒకటే పెట్టాను. అన్నిటికి కూడా అలాగే పెడుతున్నాను. ఇదిగోండి డబ్బలకి రంధ్రాలు పెట్టాం కదా మనం చక్కగానే, చూసారు కదా, ఇవి ఇవి పెట్టాను. దాన్ని ఇలాగా ఒక కొబ్బరి చిప్ప పెట్టి మూసేసాను కొంచెం. ఇప్పుడు ఒక్కొక్క టేబుల్కి మనం మూడేసి డబ్బలు పెడదాం. ఇంకా ఇలా అన్నీ చిన్న చిన్నగా పెట్టాను అనేసి బాగాలేదనేసి టేబుల్ చేయించిన తర్వాత నీట్గా చేద్దామని ఇలా రెడీ చేస్తున్నాను ఇప్పుడు. అప్పుడు చూడండి నీట్గా ఉన్నాయి కదా టబ్బులు పెడితే. అందుకే రెండేసి కుండీల్లో మొక్కలు కలిపి ఒక్కొక్క కుండీలో పెట్టేస్తాను. ఇంకా దీన్ని మన దగ్గర అంత మట్టి లేదు కాబట్టి ఇదంతా యాపాకులు అండి, మా దగ్గర చాలా యాప చెట్లు ఉన్నాయి కాబట్టి ఇంకా యాపాకులు వేసేసి మనం ఇంకా యాప పిండి కూడా వేయక్కర్లేదు. అలా అన్నీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. నేను స్వీట్ లెమన్ ఒకటి కొనుక్కొచ్చాను ఇందాక టబ్బులతో పాటుని, ఇంకా ఇంకా అది కలిపి ఇందులో పెట్టేస్తాను. ఇప్పుడు మట్టి నింపుతాను చూడండి. ఎందుకంటే ఆ ఒక్క డబ్బులో ఉన్నది మొత్తం అన్ని డబ్బుల్లోకి కొంచెం కొంచెం వేసేసాను. ఇప్పుడు కొంచెం ఇదంతా కంపోస్టేనండి, ఇంతకుముందు అలా చేసింది. ఈ కంపోస్ట్ కొంచెం కొంచెం వేసేసి తర్వాత మనం మొక్కలు రీపాటింగ్ చేస్తాను. ఇంకండి ఇలాగ మట్టి అంతా సర్దేసాను ఇందులోనే. ఇప్పుడు ఇంక ఈ మొక్క తీసి ఇందులో పెడదాం అనుకుంటున్నాను. దీంట్లో అనేక చిన్న చిన్న మొక్కలు వచ్చేసి అవన్నీ తీసాను. ఇక కుండీ తీస్తుంటే కూడా ఊడిపోతుంది చూసారా.
మొత్తానికి పనికిరాదండి కుండీ. మొత్తానికి ఎలాగైతే కుండీలోంచి బయటకు తీసానండి, అదిగో కుండీ మొత్తం అలా వచ్చింది. నేను ఇందులో పెట్టేస్తున్నాను, ఒక సైడ్కి పెడుతున్నాను. అలా పెట్టేసి ఇంక నీ మొక్క ఈ చుట్టూరు మట్టి వేసేసి చిన్న చిన్న కుండీలు పెట్టేస్తాను. అలా నాకు ఈ చిన్న చిన్న కుండీలు అన్నీ ఇందులోకి సేవ్ అవుతాయి అనేసి ఇంకా గత్తర గత్తరగా ఉండవని ఇంకా అలాంటి చిన్న కుండీలన్నీ కూడా నేను ఇందులో సెట్ చేసేసుకుంటాను అనమాట. వాటికి వేసిన నీళ్ళు ఈ మొక్కకు కూడా సరిపోతాయి. ఇంకా మనం ఈ మొక్కకు సపరేట్గా నీళ్ళు వేయవలసిన అవసరం ఉండదు. ఇంకా ఆ మొక్కలే జాయిగా దిగుతాయి కాబట్టి మనకి కింద ఫ్లోరు బంద్ అవుతుంది, పాడవుతుంది అనే భయం ఏమి ఉండదు. ఇంకా ఇలా మొక్క మార్చేసాను ఇందులో కుండీలోకి. చక్కగా నాలుగు కుండీలు పట్టినాయి నాకు, చిన్న చిన్న కుండీలు. వీటికి నీళ్ళు పోసుకుంటే ఆ మొక్క కూడా మనకు సరిపోద్ది, బయటికి నీళ్ళు కూడా రాకుండా ఉంటాయి. చక్కగా అలా సెట్ చేశాను అనమాట. ఎలా ఉంది? బాగుంది కదండి, చాలా బాగుంది. అలాగే ఇంకా ఈ కుండీలన్నీ కూడా సెట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను. చిన్న కుండీలన్నీ మొత్తం అన్నీ సెట్ చేసాను కుండీల్లోని. ఇంకా చిన్న చిన్నగా అలా పెట్టేసాను ఇందులోనే అన్నీ. ఇంకా ఇందులోనే పెట్టడానికి ఇంకా ఇది ఉంది, ఇది పెట్టాలి ఇప్పుడు, చూసి పెడతారనేసి. ఇప్పుడు మనం ఏముందంటే ఇందులో నీళ్ళు పోసుకుంటే దానికి కూడా దిగుతాయి కాబట్టి మనకు ప్రాబ్లం ఉండదు. ఇంకా ఆ కుండీ ఖాళీగా ఉంది, వేరే ప్లాంట్ ఏదన్నా పెట్టి ఖాళీ చేద్దామని చూస్తున్నాను. నుండి ఇదంతా కూడా క్లీన్ చెయ్యాలి, తీసేసి ఇదంతా మనం మొక్కలకి ఇది రీపాటింగ్ చేస్తాను ఇప్పుడు. ఇవన్నీ తీసేస్తున్నాను. ఇంకా మన ఎడీనియంకి ఎండ తగిలితే అండి బాగా చక్కగా మనకు పువ్వులు వస్తాయి. అయినా పువ్వులు చాలా బాగా వచ్చినాయి, మనం ఇచ్చి ఫెర్టిలైజర్స్ అలాంటివి కాబట్టి బాగా వస్తాయి పువ్వులు. చూసారా ఎంత బాగుందో కోడెక్స్, దీని కోడెక్స్ చూసారా ఇంకా ఎంత బాగుందో. ఇది ఇప్పుడు కొమ్మలన్నీ దాన్ని అంతా కట్ చేసాను, కొమ్మలు వస్తున్నాయి చిన్న చిన్నగా. ఇప్పుడే మందార మొక్క రీపాటింగ్ చేశాను. ఇది మొత్తం తవ్వేసి అంతా దీనికి నీట్గా కలుపు తీసేసి అన్నీ చక్కగా ఇప్పుడు మంచిగా ఉన్నాయి, నీట్గా పెట్టేసాను అన్నీ. కలర్లు కూడా అన్నిటికి ఒకటే కలర్ వేద్దాం అనుకుంటున్నాను, నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇక్కడ అయిపోయింది అంతా ఇది. ఓకే, ఉంటానండి ఇవాళకి ఇదే వీడియో. ఇంకో ఇదంతా చెత్త అంతా ఉంది, ఈ చెత్త అంతా క్లీన్ చేసుకోవాలి. ఉంటానండి మరి, బాయ్.